వాకింగ్ ఒక్క రౌండ్ రెండు రౌండ్లు కూడా గెయిన్ అవుతాను, గెయిన్ అవుతాను.
బీసీల సభ లక్ష మందితో నిర్వహిస్తాం.
రండి తమ్ముడు. అన్న అన్న ఉండు, మీరు ఇస్తున్నాడు
అట్లా పోందా? నమస్కారం,
అన్న, ఉండి రండి రండి, దేనికండి
నమస్కారం అన్న, నమస్కారం భయ్యా,
అన్న? అన్న సుధాకర్ రెడ్డి అన్న, సిఐ గారు.
నువ్వు ఎంతో లాంగ్ పోయి తీసుకో.
నమస్కారం.
ఎందుకు లైటింగ్ పెంచురే నిన్న నేను లేదు లేదా
సార్ మామూలుగా బిర్యానీ రాలే సార్ నమస్తే.
అన్న బాలన కొంచెం అన్ననికి అన్ననికి ప్లీజ్.
మీ అందరి సహకారం వల్లనే మనం గెలవడం జరిగింది.
అన్న బ్రదర్
ఇగో ఆ పోస్టర్ ఇక్కడదే ఇది పట్టుకురా. అందరికీ అందరికీ పోస్టర్ ఒకటి రిలీజ్ చేద్దాం.
నువ్వే తెచ్చిరా అన్న?
నేను అదేలే ఇవాళ తెచ్చింది.
Okay okay.
మీరందరూ అటు సైడ్
ఇక్కడ సైడ్, ఇక్కడ సైడ్.
నరేష్ అన్న ఇచ్చేయి. ఓకే, ఒక ఫో- నరేష్ ఇచ్చే
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఇక్కడ ఒకటి అన్న ఉండండి. అత్యంత విలువైంది, అత్యంత ఆవశ్యకమైనటువంటి సభ ఇది. ఆషామాషి సభ కాదు. ఎందుకంటే ఇటీవల కాలంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పేరుతో మన పిల్లల కొంపలు మునిగినాయి. పది శాతం ఉద్యోగాలు పట్టపగటీలు ఎత్తుకొని పోయినారు. దాన్ని ఫిక్స్ చేయమని చెప్పి ఇప్పటికే ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తే చేయలేదు. సో ఆ అంశం తేలకుండా ఏ ఉద్యోగాలు భర్తీ చేసినా మన నోట్లే మట్టి పోసినట్టే. రెండో అంశం, నలభై రెండు శాతం రిజర్వేషన్ రాజకీయాల్లో బీసీలకు దక్కాల్సిందే. కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారము నలభై రెండుకు పైనే అన్న రాయ్ ఒక్కసారి, నలభై రెండుకు పైనే దక్కాలి కానీ తగ్గడానికి వీల్లేదు. ఇప్పటికే కులగణన విషయంలో మనం కొంతమేరకు సక్సెస్ అయినాం, కానీ ఇంకా డెడికేట్ కమిషన్ రిపోర్ట్ ఇవ్వలేదు, వివరాలు బయటికి రాలేదు. ఈ లెక్కలు బయటికి రావాలి. తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ పాంప్లెట్ ఉంది. పాంప్లెట్ ఏది? ఇది పట్టుకో. ఈ పాంప్లెట్లో క్లియర్గా లెక్కలు రాసినాం. ఇగో ఈ లెక్కల్లో మీరు చూడొచ్చు, తెలంగాణ రాష్ట్రంలో రెడ్డిల జనాభా పది లక్షల తొంభై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు మంది ఉంటే వాళ్ళు నలభై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ముదిరాజులు ఇరవై నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల మంది ఉంటే ఒక్కడే ఎమ్మెల్యే, యాదవులు పంతొమ్మిది లక్షల మంది ఉంటే ఒక్కడే ఎమ్మెల్యే, మున్నూరు కాపులు పదమూడు లక్షలు ఉంటే ముగ్గురు ఎమ్మెల్యేలు, పద్మశాలీలు ఇద్దరు, పెరకాయన ఒక ఆయన, రజక ఒక ఆయన, ఇక సాకలి మంగలి కుమ్మరి కమ్మరి అసలు ఏమీ లేనటువంటి పరిస్థితి. ఈ నలభై మూడు శా నలభై మూడు ఉద్యోగాలు ఏవైతే ఎమ్మెల్యే పోస్టులు ఉన్నాయో వీటిని అప్పనంగా ఎత్తుకపోయింది. ఇవాళ గ్రూప్ వన్లో కూడా అత్యధికంగా పోస్టులు భర్తీ చేస్తే గ్రూప్ వన్ అంటే వాళ్ళు పాలసీ మేకర్స్ అవుతారు రేపు పొద్దుగాల. వాళ్ళలే ఈడబ్ల్యూఎస్ కోటాలో అత్యధికంగా సీట్లు ఎత్తుకపోయిన తర్వాత మన పిల్లల కోసం ఎన్ని రోజులు ఆరాట పడదాం? అందుకోసమే స్కాలర్షిప్ల ఉద్యమాలు, ఏది హాస్టల్లో ఉద్యమాలు కాదు మనం చేయాల్సింది, రాజకీయ ఉద్యమాలు చేయాలి. దానికోసం బరాబర్ వాటా సాధించుకోవాలంటే ఖచ్చితంగా మనమంతా ఐక్యంగా గలమెత్తాల్సిందే. ఇప్పుడు కాకపోతే వట్టిగా చచ్చిపోవడానికి కూడా బీసీలకు హక్కు లేదు, ఏదైనా పని చేసే చచ్చిపోవాలి. అందుకోసమే నేను ఇటీవల కాలంలో కూడా చెప్పిన, మీ ఓట్లు నాకు వద్దని చెప్పిన, మీ ఓట్లు నాకు వద్దని చెప్పి వాళ్ళకి చెప్పిన, వాళ్ళకు కూడా మన ఓట్లు వద్దు, వాళ్ళకు కూడా మన ఓట్లు వద్దు.
మొన్న.
చాలా పకడ్బందీగా చాలా పకడ్బందీగా మనమంతా అన్న డాక్టర్ సాబ్ నమస్తే, పకడ్బందీగా మనమంతా కూడా ఈ వరంగల్ సభ ఈ బీసీలు ఎన్నటికి ఐక్యంగారా అంటే ఇటీవల కాలంలో బీసీల్లో వచ్చినటువంటి చైతన్యానికి నిదర్శనమే మనమంతా కూడా.
అన్న నమస్తే.
ఇవాళ మనం కులాలను పక్కకు పెట్టి బీసీలుగా ముందుకొచ్చి ఎస్ మేము బీసీలమని చెప్పుకునేటువంటి ఒక మంచి పరిస్థితి నెలకొన్నది. కాబట్టి నేను మీ అందరికీ పెద్దలందరికీ చేసేటువంటి రిక్వెస్ట్ ఏంటంటే, మన కోసం, మన పిల్లల కోసం, మన మనవాళ్ళ కోసం, మన భవిష్యత్ తరాల కోసం ఈ ఈ నేల మీద, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నేల మీద లక్ష కోటి నలభై ఎనిమిది లక్షల ఎకరాల భూములుంటే కోటి నలభై ఎనిమిది లక్షల ఎకరాల భూముల్లో కేవలం పదమూడు శాతం బీసీలో ఉన్నటువంటి మైనార్టీలకు ఒక్క పర్సెంట్ భూమి మాత్రమే ఉంది. సో ఇట్లా కేవలం ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం ఉన్నటువంటి అగ్రవర్ణాలకు నలభై నాలుగు శాతం భూములు ఉన్నాయి. ఇది అన్యాయం. ఈ సంపద సరిగా వంచబడలే, ఈ హక్కులు సరిగా వంచబడలే. ఇవాళ మనకు బీసీలకు రిజర్వేషన్ కావాలన్నప్పుడల్లా డెడికేట్ కమిషన్ ముచ్చట చెప్తా ఉంటారు.
ఇంకేనా అన్న అన్న.
బీసీలకు హక్కులు కావాలన్నప్పుడల్లా ఇందిరా సాహ్ని కేసు ముంగటేస్తా ఉంటారు, యాభై శాతం దాటొద్దంటారు. మరి ఇప్పుడు పది శాతం కోటాతో యాభై దాటింది కదా, పార్లమెంట్లో వాళ్ళకి మద్దతు ఎట్లొచ్చింది? బీసీలకు మండల్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చి వీళ్లకు రిజర్వేషన్లు అమలు చేయాలంటే రెండేళ్ల పాటు సుప్రీంకోర్టు ఆపింది దాన్ని. కానీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మాత్రం ఒక్క క్షణం కూడా ఆపలేకపోయింది సుప్రీంకోర్టు. అంటే జ్యుడిషియరీ వ్యవస్థలో కూడా మనకు న్యాయం జరగట్లేదు, రాజకీయ వ్యవస్థలో న్యాయం జరగట్లేదు, ఇక్కడ ఎక్కడ కూడా మనకు న్యాయం జరగట్లేదు. కాబట్టి ఇక తాడో పేడో తేల్చుకోవాల్సిన సమయం వచ్చింది. ఈ అక్టోబర్ ఏది ఫిబ్రవరి రెండు తారీఖు నాడు ఆర్ట్స్ కాలేజీలో జరిగేటువంటి సభ, అది బీసీ రాజకీయ యుద్ధ పేరైనప్పటికీ వాళ్లకు మనకు విడాకుల సభ. అది వాళ్లకు మనకు విడాకుల సభ. పది శాతం రిజర్వేషన్ మీకు కావాలని తీసుకురుగా పక్కన జరుగురుగా, మిగతాదంతా బీసీలది, మిగతాదంతా మనది, బీసీలది. కాబట్టి బీసీ సోదరులారా, ఇక్కడ మనమే కాదు, మనతో పాటు మన వాయిస్ను కూడా పది మందికి చేరవేసి మన బీసీలను సభకు తరలించాల్సిందిగా మీ అందరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. సో ఇప్పటికే ఇప్పటికే చాలా మంది మన బీసీలు ఎక్కడికక్కడ కదిలి ఇవాళ తెలంగాణ రాష్ట్రం అంతా బీసీలకు జరిగినటువంటి అన్యాయం పైన చర్చ జరుగుతూ ఉంది. మీరు కూడా మీ మీ కార్యాలయాల్లో, మీ మీ వర్క్ ప్లేస్లలో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద చర్చ పెట్టండి దయచేసి. ఎందుకంటే కండ్ల ముంగట జరిగింది ఈ దోపిడీ, నిన్న మొన్న నిన్న మొన్న కండ్ల ముంగట జరిగింది. మన పిల్లలకు, మన బీసీ పిల్లలకు ఎనభై మార్కులు వస్తే ఉద్యోగం రాలేదు, వాళ్ళు అరవై రెండు మార్కులకే ఉద్యోగం ఎత్తుకొని పోయారు. ఇది అన్యాయం, ఇది మన బిడ్డలకు జరిగినటువంటి అన్యాయం. కాబట్టి మీరందరూ కూడా ఐక్యంగా మన కోసం, మన జాతుల కోసం పోరాడాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. గత ముప్పై సంవత్సరాల నుంచి మీరు అనేక ఉద్యమాలు చూసిరు. ఏం ఉద్యమాలు చూసినా ఇందిరా పార్క్ కాడ, సుందరయ్య కళా క్షేత్రం కాడ చూసిరు ఉద్యమాలు. ఈ బహిరంగ సభ ఉద్యమాలు ఎప్పుడు చూడలే. ఈ రాజకీయాలు ఈ రాష్ట్రానికి, దేశానికి చూపించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే లక్ష మందికి ఒక్కరు తక్కువ కాకుండా వరంగల్ బీసీ బిడ్డలంతా కదలాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. చలో Warangal, hello B C, hello B C, hello B C, hello B C.
చలో
అబ్కీ బార్ బీసీ సర్కార్, అబ్కీ బార్ బీసీ సర్కార్, అబ్కీ బార్ బీసీ సర్కార్. ఇంకా నాలుగేళ్లలో వాళ్ళ పరిపాలన అంతమైపోతుంది, బీసీల పరిపాలన వస్తుంది. ఇలా దాదాపు తెలంగాణ రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో ఏర్పడి ఇలా రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. ఐదు సార్లు ఏది పదిహేను పదకొండు సార్లు బడ్జెట్ పెడితే రెండున్నర లక్షల కోట్లు అనుకున్న ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్, ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు పంచడంలో ఎక్కడన్నా ఒక బీసీ వాడు ఉన్నాడా? అప్పులు పంచ ఏది పైసలు పంచకుండా నువ్వు. ఇప్పుడు మనం మన ముంగట కొత్త రేషన్ కార్డులు ఇస్తాం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం. డెబ్బై ఏళ్ళ నుంచి ఇవే కదా ఇస్తున్నది. ఈసారి మీరు తీసుకోరా రేషన్ కార్డు, ఆ ఇండ్లు మీరు తీసుకోరా, అది మాకు ఇది. అందుకోసమే సోదరులారా, మనని ఇన్ని రోజులు కొంతమంది నాయకులు ఏదో వాళ్ళ స్వార్థం కోసం ఏదో పదవులు రాగానే teenmar mallanna ఓటేస్తే ఓటు చెడిపోయిందన్న, చెడిపోయిందా? teenmar mallanna కు ఇదే వాకర్స్ అందరు కూడా ఆశీర్వదించి ఓటేసి మేము ఉన్నాం పో అని చెప్పి నన్ను అక్కడి నుంచి తోలిస్తే నేను అధికార పార్టీలో ఉండి కూడా మీ హక్కులు కాపాడడం కోసం తిరుగుతా ఉన్నా. మీకోసమే. మీరు ఒక ఆయన వచ్చింది నన్ను, నువ్వు బీసీల గురించి మాట్లాడుతా ఉన్నావు, బీసీల గురించి మాట్లాడుతా ఉన్నావు mallanna, బీసీలో బీసీలో ఓట్లు వేసిరా నాకంటే ఇక్కడి నుంచి ఏ కుర్రవై నాకు నేను నిలబడ్డా వేయరు మీరు, నేను తలకిందులున్నా మీరు వేయరు. నాకు ఓట్లేసి గెలిపించింది నా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలే, వీళ్ళ ద్వారానే నేను గెలిచిన. ఆయన ఒక ఆయన రాజీనామా చేయమంటే మా వాళ్ళు చెప్తే ఇక్కడ కాళ్ళకాడ రాజీనామా చేసి పెట్టిపోతా, మీరెవర్రా పోయి చెప్పడానికి? మరి మా వాళ్ళ ఓట్లతో గెలిచిన వాళ్ళంతా రాజీనామా చేయరు, మా వాళ్ళ ఓట్లతో గెలిచిన వాళ్ళంతా రాజీనామా చేయరు. అందుకోసమే సోదరులారా, ఇది తాడో పేడో యుద్ధం, ఇది తాడో పేడో యుద్ధం. ఈ యుద్ధంలో ఖచ్చితంగా బీసీలు గెలవాలి, గెలిచి తీరుతారు. నాలుగు సంవత్సరాల్లో మీ రాజ్యం మీ కాళ్ళ దగ్గర పెడతా అని చెప్పి మీ అందరికీ పబ్లిక్ గార్డెన్ సాక్షిగా ప్రమాణం చేసి చెప్తా ఉన్నా.
Mallanna నాయకత్వం.
అందుకోసమే అందుకోసమే సోదరులారా, రెండు తారీఖు రోజు ఆదివారం రోజు మంచిగా భోజనం చేయరి, భోజనం చేసేరండి. రెండు గంటలకు సభ భోజనం చేసేరండి. ఖచ్చితంగా మనమే కాదు మన పిల్లల్ని కూడా తీసుకొని రావాల్సిందే ఆ సభకు, మన కుటుంబం అంతా రావాల్సిందే. అది మన ఇంటి పండుగ. ఇలా వరంగల్లో ఉన్నటువంటి బీసీ అడ్వకేట్లు కూడా నిన్న రిక్వెస్ట్ చేసిన, మాకు విడాకులు ఇప్పిద్దుర్రారే అని. ఈ ఫిబ్రవరి రెండు తారీఖు నాడు వాళ్లకు మనకు విడాకులు జరగాల్సిందే. ఈ వరంగల్ గడ్డ ఆశీర్వదించిన ఏ ఉద్యమం కూడా ఫెయిల్ కాలే భూమి మీద. ఈ వరంగల్ గడ్డ ఆశీర్వదించిన ఏ ఉద్యమం ఫెయిల్ కాలే. ఈ బీసీ ఉద్యమాన్ని కూడా అదే తరీకాలో ఆశీర్వదించి ఈ బీసీ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోయే విధంగా మీరు ప్రోత్సహించాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటూ, నా బీసీ సోదరులారా, నా అన్నదమ్ములారా, నా అక్కా చెల్లెలారా, అందరు కూడా ఒకటే మాట, now are never. ఇప్పుడు కాకపోతే తెలంగాణ రాష్ట్రంలో సిపాయిల తిరుగుబాటు అయిపోయింది, స్వాతంత్ర ఉద్యమం అయిపోయింది, నిజాం పైన తిరుగుబాటు అయిపోయింది, సాయుధ రైతాంగ పోరాటం అయిపోయింది, తెలంగాణ ఉద్యమం అయిపోయింది. ఇక మిగిలింది బీసీ ఉద్యమం మాత్రమే. ప్రతి పదేళ్లకోసారి ఒక ఉద్యమాన్ని ఇస్తుంది తెలంగాణ. ఆ తెలంగాణ మలిదశ ఉద్యమమే ఇప్పుడు బీసీ ఉద్యమము. ఈ ఉద్యమానికి మీ అందరి సంపూర్ణ సహాయ సహకారాలు ఉండాలని మనసారా కోరుకుంటూ మీ అందరూ కూడా నేను అందుకోసమే ఈ పాంప్లెట్లో మా వాళ్ళు మార్చిరు కానీ ధైర్యవంతులు మాత్రమే చదవండి అని చెప్పి రాసింటి. దాన్ని ధైర్యవంతులారా కదలరండి అని పెట్టారు కానీ ధైర్యం ఉన్నోళ్ళే చదవండి.
కదలేరండి.
ఇవాళ మనం బీసీలు అని చెప్పుకోవడానికి జ్యుడిషియరీ సిస్టంలో కూడా ఎక్కడ ఒక్క బీసీ ఓడు హైకోర్టుకు ఎలివేట్ అవుతుందంటే వెంటనే అతని మీద ఆరోపణలు చేసి అతని మీద ఒక వాడిని పోకుండా చేస్తారు. అంతకంటే తక్కువ వాళ్ళు ఇవాళ జ్యుడిషియరీ సిస్టంలో మనం లేము, పాలసీ మేకింగ్ కాడ మనం లేము, మంత్రుల కాడ మనం లేము. ఎక్కడ మనం లేకపోతే మన గురించి ఎక్కడ ఎక్కడ పబ్లిక్ గార్డెన్లో ఉన్నాం మనం. మనం పబ్లిక్ గార్డెన్లో ఉన్నాం కాబట్టి పబ్లిక్ గార్డెన్కి వచ్చినాం. పబ్లిక్ గార్డెన్లో ఉన్నటువంటి సోదరులారా, మీరు అందరికీ చెప్పండి, ప్రతి ఒక్కరిని మోటివేట్ చేయండి. ఏ గా సభకు పోతారా అని అంటాడు, మళ్ళీ లేకపోతే వాళ్ళ సభకు పోతారా? ఇన్ని రోజులు మంది సభల కోసం పోయినాం, ఇప్పుడు మన సభ కోసం రావాల్సిందే. ఇన్ని రోజులు మంది సభల కోసం మంది సభలను వ్యాన్లు నింపి బస్సులు నింపి దోలిచ్చినాం. ఈసారి మన సభ కోసం ఇది బీసీలకు రాజకీయ పార్టీలకు అతీతంగా బీసీలమంతా ఒకటైతా ఉన్నాం కాబట్టి పార్టీలు లేవు, కులాలు లేవు, ఓన్లీ బీసీలం మాత్రమే. మనమంతా మనమంతా మనమంతా
బీసీలం బీసీలం బీసీలం.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
మనమంతా ఒకే కులం, బీసీ కులం. మనమంతా ఒకే కులం, మనమంతా ఒకే కులం, మనమంతా ఒకే కులం.
బీసీ కులం, బీసీ కులం, బీసీ కులం. జై తెలంగాణ.
आवाज दो, आवाज दो, आवाज दो.
ఇంకా ఎవరైనా మన బీసీ సోదరులు వాకర్స్ ఎవరు వచ్చినా కూడా మీరు మోటివేట్ చేయండి బాయ్ సాబ్. ఎందుకంటే ఇది సావో రేవో యుద్ధం, గుర్తుపెట్టుకోండి. అవకాశాలు అరుదుగా వస్తాయి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నప్పుడు మాత్రమే మనం సమ సమాజాన్ని నిర్మించుకోగలుగుతాం, మనం అనుకున్న లక్ష్యాలను సాధించుకోగలుగుతాం.
దినేష్.
ఇవాళ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా బీసీలంతా ప్రతి గ్రామంలో ఒక చర్చ జరుగుతూ ఉంది. మన హక్కులు పోయినాయి, మనకు తెలంగాణ రాష్ట్రం వస్తే నీళ్లు వస్తాయి, నిధులు వస్తాయి, నియామకాలు వస్తాయి. నియామకాలు ఈడబ్ల్యూఎస్ పేరు మీద వెళ్ళిపోయినాయి. ఎవరి కోసం వచ్చింది తెలంగాణ? కాబట్టి బీసీలకు ఇంకా తెలంగాణ రాలే. బీసీలకు స్వతంత్రం వచ్చినప్పుడు మాత్రమే, బీసీల చేతికి రాజ్యాధికారం వచ్చినప్పుడు మాత్రమే మనకు దక్కుతుంది.
రావే అడ్డం గిడ ఇంత పెద్ద కెమెరా ఉంది, అడ్డం పోతే ఎట్లనే?
ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మినహా, ఉమ్మడి ఏపీ మినహా ఎక్కడ కూడా బీసీ సీఎం కాలేదు ఇప్పటి వరకు. ఏది ఇక్కడ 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 కాలేదు, అంతటైనరిగా. సో కాబట్టి మీ అందరూ సహాయ సహకారాలు అందించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ జై బీసీ, జై తెలంగాణ. ఫిబ్రవరి రెండు తారీఖున కలుద్దాం ఆర్ట్స్ కాలేజ్ హన్మకొండ. ఫిబ్రవరి రెండు తారీఖున కలుద్దాం ఆర్ట్స్ కాలేజ్ హన్మకొండలో. జై బీసీ, జై బీసీ. ఈ సమయాన్ని కేటాయించినందుకు ధన్యవాదాలు.
వచ్చే బడ్జెట్ మరి దీని మీద బాగా ఫోకస్ పెట్టాలా. ఇవాళ రేపు నేను నేను ఆర్టీసీలో వచ్చిన నెల్లూరు నుంచి, మన హైదరాబాద్ నుంచి ఫుల్ వంద రూపాయలు ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాం సూపర్ లగ్జరీలలో. అదే జర్నీ ఇట్లా ఈ వచ్చిన బడ్జెట్ అంతా వీళ్ళు దిగమింగుతాం బడ్జెట్లు.
అది మాట్లాడదాం, అదే ఫిబ్రవరి రెండు తారీఖు నాడు.
అచ్చా, జిఎస్టీ స్టేట్కు వేరే ఉంటుంది, మళ్ళా సెంట్రల్లో వేరే ఉంటుంది. ఈ విధంగా అయితే ఏంటిది అదే జి అందులో డబుల్ డబుల్ అవుతాను, స్టేట్ చేస్తాను, సెంట్రల్ చేస్తాను.
ఇప్పుడు ఇప్పుడు పెట్రోల్ కార్డు ఎందుకు ఉండదు జిఎస్టీ? మద్యం కాడ ఎందుకున్నది జిఎస్టీ? అదే మాట్లాడుతుంది.
ఇంకోటి వెహికల్ మళ్ళీ ఇన్సూరెన్స్ పదిహేను ఏళ్ళది ఒకటేసారి తీసుకుంటాను. మళ్ళీ రోడ్డు మీద అన్ని టోల్ ఫ్రీలు అక్కడ వసూలు చేస్తాను.
నమస్తే.
అన్న మీరు ఒకసారి అన్న అన్న సీనియర్ సిటిజన్స్ అన్న Mallanna ఒకసారి సీనియర్ సిటిజన్స్
నమస్కారం నమస్కారం.
అన్న అన్న మనోహర్ అన్న ఏషియన్ మాల్.
అచ్చా నమస్తే.
ఒకసారి ఫోటో తీయండి అందరు, గ్రూప్ ఒకటి తీయండి. ఇటు రండి. ఒక ఎమ్మెల్సీగా గౌరవం ఇద్దారా సంగీత కళాకారులు.
బీసీల యుద్ధ పేరు పెట్టినాం. మీ అందరు నిలబెట్టుడు కంటే నేను కూర్చుంటే మంచిది కదా.
Thank you.
జర రాజకీయ యుద్ధ పేరుకి రండి, ఆశీర్వదించండి.
మదన్ మనోహర్ నమస్తే.
ఆర్ట్స్ కాలేజీలో రెండో తారీఖు.
ఏమైంది మన పాటలు?
నమస్కారం పెద్ద ఆయన. నమస్కారం నమస్కారం అన్న. మనం కలిసినామే కూర్చో.
తెచ్చిన అక్కడ ఏ లేట్ అయింది అన్న చాలా.
యాభై అసెంబ్లీలు మహిళలకి, ఆడపిల్లలు తయారు కావాలి.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఇక్కడ అందరు ముదిరాజులే వస్తారు ఇక్కడ.
మా ముదిరాజు ముదిరాజు Mallanna ఏ చెర్లు చేపలు పట్టాలి, లేకుంటే పండ్లు అమ్మాలి, పొలాలు అమ్మాలి.
ఆ. ఇప్పుడు మనం ఆర్ట్స్ కాలేజ్
జరుగుతుందా?
సాయి ఆర్ట్స్ కాలేజ్ కాడ మీటింగ్ పెట్టాం. ఎందుకంటే రెడ్డిల పిల్లలకేమో యాభై మార్కులు వచ్చినా కొలువు వస్తుంది, మన ముదిరాజులకి ఎనభై మార్కులు వచ్చినా మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. మన పిల్లలకు ఉద్యోగాలు ఎత్తుకపోతున్నారు.